సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తనామంలో ఉదయ వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను క్రీస్తు నందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాగమ ఎలా ఉన్నారు కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కాదు మంచిది మీకు ఏదైనా ప్రార్థన అవసరతులు ఉంటే స్క్రీన్ మీద ప్రై రిక్వెస్ట్ కొరకు రెండు ఫోన్ నంబర్లు కనపడుతున్నాయి కదా వాటికి కాల్ చేయండి తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం ప్రార్థన చేసే దైవ సేవకులు సంఘం మీ కొరకు ఎల్లప్పుడూ ఎదురు చూస్తుంది ఒకవేళ మీరు కాల్ చేసినప్పుడు మేము రిసీవ్ చేసుకోలేకపోతే తర్వాత అయినా తప్పకుండా మీకు రీడైల్ చేసి మీ కొరకు ప్రార్థన చేస్తామని మరొకండి మంచిది ఈ వారంలో ఈరోజు ప్రత్యేకంగా మంగళవారం కదా సంగారెడ్డిలో మీటింగ్ ఉంది బుధవారం సాయంత్రం మనకు బైబిల్ స్టడీ ఉంటుంది గురు శుక్రవారాలు ఏలూరు దగ్గర దుగ్గిరాలనే అనే ప్రాంతానికి వస్తూ ఉన్నాను శనివారం సాయంత్రం హైదరాబాద్ ప్రగతి నగర్లో మీటింగ్ ఉంది ఈ ఉదయ కలుపు వర్తమానాలు వింటున్న మీరు ఆయా ప్రాంతాలకు చెందిన వారైతే తప్పకుండా పాలు పంపులు పొందండి మీరు ఎరిగిన వారికి తెలియచేసి వారు పాలు ఉండేటట్లుగా పురుకొల్పగలరని ప్రేమతో మీకు తెలియచేస్తూ ఉన్నాను మంచిది దేవుని సందేశం ఎందో తమ్ముడు ఈ ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా చెల్లి తమ్ముడు మిమ్మల్ని కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని ధ్యానించారా తమ్ముడు కలదించవు కదా ఈ మాట వినటానికి మనస్సాక్షి నేను గుచ్చుతుంది కదా ఎందుకు ప్రార్థన చేయాలి ఎందుకు ఈరోజు ఉదయం లేవలా కదా దేవుని వాక్యం చదవాల మీ అన్నగా మీ క్షేమాన్ని కోరుకునే మీ ఆత్మీయ తండ్రిగా మిమ్మల్ని ప్రతి వల్ల భక్తి విషయంలో మనం దేవునికి దాసులు కావాలి లోకంలో ప్రజలు ఉదయం లేవటంతో టీకి దాసులు అవుతారు మరికొంతమంది సెల్ ఫోన్కి దాసులు అవుతారు ఇంకొందరు న్యూస్ పేపర్కి దాసులు అవుతారు యేసుక్రీస్తు రక్తంతో కడగబడిన ఆయన పిల్లలైన మనం క్రీస్తుకు దాసులుగా మారాలి దేవునికి మనం దాసులు కావాలి దైవజనాంగమా అపోస్తుడైన పౌలువారు మనిషి దేవునికి దాసుడుగా ఎలా బ్రతకాలో దేవునికి దాసుడుగా బ్రతికితే ఆ వ్యక్తి ఎంత ఘనతను గౌరవాన్ని పొందుతాడో పౌలు గారి మాటల్లో విందాం రోమిల్ రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం చూడండి పద్నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచ్చిన దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానము ఎందలి ఆనందములై ఉన్నది ఈ విషయమందు అందు క్రీస్తునకు దాసుడైన వాడు దేవుని దృష్టికి దేవునికి ఇష్టడును మనుషుల దృష్టికి యోగ్యుడునై ఉన్నాడు విన్నారా ఒక వ్యక్తి ఉన్నాడు ఆ వ్యక్తి క్రీస్తుకు దాసుడు ఎవరికి త్రాగుడు కాదు సినిమాలకు కాదు ఫోన్ కాదు న్యూస్ పేపర్ కాదు సిగరెట్ కాదు సోషల్ మీడియాకి కాదు ఆ వ్యక్తి ఎవరంటే క్రీస్తుకు దాసుడు క్రీస్తుకు దాసుడైన వాడు దేవునికి ఇస్తుడు దేవునికి ఇస్తుడు మాత్రమే కాదు మనుషుల దృష్టికి యోగ్యుడిగా కనపడతాడట అంటే క్రీస్తుకు దాసుడైన వాడు అటు దేవుని దయ పొందుకుంటాడు మనుషుల దయ పొందుకుంటాడు బిడ్లారా మిమ్మల్ని అడుగుతా త్రాగుడుకు దాసుడైన వాడిని మనుషులు షహభాషరా బలే బ్రహ్మాండంగా తాగేవరా అని అంటారా ఛీ ఛా అంటారు అక్రమ సంబంధంలో బ్రతికేవాడిని జారత్వానికి దాసుడైన వాడిని ఫోన్కి దాసుడైన వాడిని బా సూపర్ రా గంటలు గంటలు బలే సెల్ ఫోన్ చూస్తున్నావురా అని ఎవరైనా మెచ్చుకుంటారా యోగ్యుడు అంటారా లేదు లేదు లోకానికి దాసుడైన వాడు దేవునికి ఇష్టడు కాలేడు మనుషుల దృష్టికి అయోగ్యుడిగా ఉంటాడు క్రీస్తుకు దాసుడైన వాడు మన సంఘాల్లో కూర్చున్నా లేచిన దేవుడు దేవుడని ఆ దేవుడిని పిచ్చి ప్రేమతో బ్రతుకుతారు ఆ వ్యక్తిని సంగబెడ్డలు ఇష్టపడరా చెప్పండి ఆ వ్యక్తిని సంగబిడ్డలు గుండెల్లో పెట్టుకోరా పెట్టుకుంటారు మనుషులే కాదు దేవునికి ఇష్టడుగా ఉంటాడట ఎవరు క్రీస్తుకు దాసుడైన వాడు ఇక్కడ ఒక మాట క్రీస్తుకు దాసులు అవటం అంటే ఏంటి పౌలు గారు అంటాడు పౌలు గారు అంటాడు దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతియు సమాధానము అందలి ఆనందము అని చెప్పి ఈ విషయములో క్రీస్తుకు దాసుడైన వాడు క్రీస్తుకు దాసుడు అవటం అంటే నీతికి దాసుడు అవటమే క్రీస్తుకు దాసుడు అవటం ఎందుకు యేసుక్రీస్తు నీతి అయి ఉన్నాడు సమాధానానికి దాసుడు అవటమే యేసుక్రీస్తుకు దాసుడు అవటం ఎందుకు యేసుక్రీస్తు సమాధాన కర్త పరిశుద్ధాత్మలో ఆనందించటమే క్రీస్తుకు దాసుడు అవటం ఎందుకు పరిశుద్ధాత్మను పంపిన వాడు యేసుక్రీస్తు వారు కదా దైవజన్మ లోకంలో ప్రజలు పాపానికి దాసులు అవుతారు యేసు క్రీస్తు రక్తముతో కడగబడిన నీవు నీతికి దాసుడవు కావాలి పౌలు గారు దీన్నే అలంకారప్రాయంగా రోమా పత్రికలో బలి విలువైన మాట అంటారు ఒకసారి మీ బైబిల్ తెరవండి తమ్ముడు చెల్లి బైబిల్ చూసి రిఫర్ చేయండి చాలా బాగుంటుంది ఆ మాట ఆరో వచ్చాయి రోమిలకు రాసిన పత్రిక ఆరో వచ్చాయి పంతొమ్మిదో వచ్చింది మీ శరీర బలహీనతను బట్టి రీతిగా మాట్లాడుచున్నాను ఎలాగైనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగూ అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను చూడండి చూడండి ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుకునుడి నిన్నెవరో అప్పగించరో నిన్ను నీవే అప్పగించుకోవాలి నీతికి దాసుడిగా ఒకప్పుడు అక్రమానికి దాసులు దాసుడు అనేవాడు ఎలా ఉంటాడంటే చెప్తా కొంతమంది స్మోకింగ్కి దాసులు పొద్దున్నే లేవటంతో ఏడింటికి స్మోక్ చేయాలి ఆ స్మోక్ చేస్తేనే మనకి ప్రాణం మనస్సు నెమ్మదిగా ఉంటుంది ఏడింటికి స్మోక్ చేయాల్సినప్పుడు చేయకపోతే ఏడున్నర ఎనిమిది సిగరెట్ లేదనుకో పెదాలు గుంజుతాయంట నాలుక ప్రాణం తహతహలాడుతూ ఉంటుందట దరిద్రం ఇంకొంతమంది ఇంకా స్మోకింగ్ చేయకపోతే పొద్దున్నే టీ తాకపోతే జరగాల్సిన కాలకృత్యం అదే చెయ్యకపోతున్నాం జరగాల్సిన కాలకృత్యాలు జరగవంట కారణం ఏంటి వాడు తనకి దాసులు లోకంలో మనం ఉన్నప్పుడు పాపానికి అట్లా దాసులు అయ్యేవాళ్ళం విన్నారా ఒక స్మోక్ డ్రింకర్ ఉన్నాడు సాయంత్రం ఆరింటికల్లా మందు దాగి అలవాటు ఉందనుకోండి సాయంత్రం చూడండి సాయంత్రం ఆ చొక్క పడకపోతే కాళ్ళు చేతులు వణుకుతాయట మునుకుతాయి దాన్ని ఏదో అంటారు కుత్తి ఏమంటారు అది ఏ పదం ఏమంటారు తమ్ముడు మరి ఆ పదం ఏంటో నాకు సరిగ్గా అట్లా అయిపోతాడు ఎందుకు వాడు అక్రమానికి దాసుడు విన్నారా లోకంలో ఉన్నప్పుడు పాపానికి మనం దాసులు అయ్యేవాళ్ళం బిటా ఇప్పుడు క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఉదయం లేవక మునిపే అలా లేవటంతో నా దేవుని వాక్యం చదువుకోవాలి దేవుని వాక్యంలో నీతి ఉంది లేవటంతో నా దేవునితో మాట్లాడాలి నీతి స్వరూపుడైన నా దేవుని ముఖ దర్శనం చేసుకోవాలి అని నీతి కొరకు నీ ప్రాణం తహతహలాడుగుగా అంటాడు కదా భక్తుడు నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లుగా దేవా నా ప్రాణం నీ కొరకు ఆశపడుతుందయ్యా వర్షం కొరకు ఎండిన భూమి తహతహలాడుతున్నట్లుగా దేవా నా ప్రాణం నీ కొరకు అరుళ్ళు చాస్తుందయ్యా ఇప్పుడా బలవంతంగా లేచి మోకరించి ప్రార్థన చేయకో ఏదో మొక్కుబడిగా దేవుని వాక్యం చదువుకోకు చూడండి చూడండి లోకానికి మన దాసులు అయినప్పుడు ఆ స్మోక్ చేయటానికి వాడు ఎట్లా కుతి తాతహలాడుతూ ఉండేవాడో ప్రతి దినం ప్రతి దినం ఉదయం లేచి ప్రార్థన చేసుకోవటానికి తప్పుడా ప్రాణం తహతహలాడాలి దేవుని వాక్యం చదవటానికి దేవుని కొంచెం కూర్చోవటానికి కుటుంబ ప్రార్థన చేసుకోవటానికి ఎలాంటి నీతియుక్తమైన కార్యాలు జరిగేవి నీతియుక్తమైన కార్యాలు జరిగించే విషయంలో నీతి కొరకు నువ్వు దాసుడు కావాలి అమెన్ ఎమన్ నువ్వు నీతికి దాసుడు అయితే క్రీస్తుకు దాసుడు అయినట్లు క్రీస్తుకు దాసుడు అయితే దేవునికి స్థుడు అయిపోతావు మనుషులందరి దృష్టికి నువ్వు యోగ్యుడు అయిపోతావు ఏసైకి మహిమ గలుగును గాక చెబుత గట్టిగా అమెన్ అలా కాకుండా పాపానికి దాసుడు అయితే అంటాడు గారు ఒక చోట వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయారు పాపానికి పాపపు వ్యసనానికి నువ్వు బానిసైతే దాసుడు అయితే కొందరు గంటల తరపడి సెల్ ఫోన్ సెల్ ఫోన్ వ్యసనానికి బానిసలైపోయారు తమగా సోషల్ మీడియాకి నువ్వు సోషల్ మీడియా సెల్ ఫోన్ అనే వ్యసనానికి ఒకవేళ నువ్వు బానిసైపోయావేమో ఈ రోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు వదిలే ఆ సెల్ ఫోన్ అనే వ్యసనానికి ఎంత దూరంగా బ్రతుకుతావో దేవునికి నువ్వు అంత దగ్గర కాగలుగుతావు ఆ వ్యసనం ఏం చేస్తుందో తెలుసా నీ ప్రాణం గారిపోయేటట్టు చేస్తుందయ్యా నీ భవిష్యత్తు గారిపోయేటట్టు చేస్తుందయ్యా నీ చదువు నీ సేవ నీ పట్ల దేవుని కొన్న ప్రణాళిక గారిపోయేటట్లుగా చేసేది లోకంలో ఉన్న పాపపు వ్యసనం అదే నువ్వు నీతికి దాసుడు అయితే రాయబడిన మాట నీతి జనులు ఘనతకి కుటకు కారణం పాపము వలన అవమానం వచ్చును అప్పుడా నా చేతిని దీవిస్తున్నాను నువ్వు ఘనతకి కుదువుగాక ఎవన చెల్లి నీవు ఘనతకి కుదువుగాక మనలో ఏ ఒక్కరు అవమానానికి అప్పగించబడకూడదు పాపం వలన మహిమ మహిమగలుగును గాక సో మనం క్రీస్తుకు దాసులు అవటం అంటే నీతికి దాసులు అవటం రైట్ క్రీస్తుకు దాసులు అవటం అంటే ఏంటి సమాధానం దేవుని రాజ్యం భోజనము పానము కాదు నీతియు సమాధానం ప్రతి క్రైస్తవుడు తన చుట్టూతో ఉన్న వాళ్ళతో సమాధానంగా బ్రతకాలి సమాధానానికి దాసుడు అవ్వటమే క్రీస్తుకు దాసుడు అవటం చెల్లి నా వైపు చూడరా భర్తతో నీకు సమాధానం ఉందా నా వైపు చూడు తల్లి నిన్నే నిన్నే మాట అడుగుతున్నాను భర్తతో సమాధానం ఉందా తమిడ భార్యతో సమాధానంగా ఉన్నావా అనయా ప్రియక్క మీ భార్యా భర్తల మధ్యలో సమాధానం ఉందా మీ కోడల మధ్యలో సమాధానం ఉందా మీ అన్నదమ్ముల మధ్యలో సమాధానం ఉందా మీ తోటి కోడల మధ్యలో సమాధానం ఉందా మీరు వెళుతున్న సంఘాలలో తోటి విశ్వాసులతో సమాధానంగా బ్రతకగలుగుతున్నారా నువ్వు నిజంగా సమాధానానికి దాసుడు అయితే ఎవరితోనైనా అసమాధానం ఉంటే వారితో సమాధాన పడేదాకా నీకు నిద్ర పట్టదు నువ్వు సమాధానానికి దాసుడు అయితే అదే ఇందాక పౌలు గారు అంటారు కదా అలంకారప్రాయంగా చెప్తున్నానని ఇప్పుడు స్మోకింగ్ అలవాటు ఉంది ఒక అతనికి స్మోకింగ్కి దాసుడు స్మోక్ చేయకపోతే డ్రింక్ చేయకపోతే వాడికి నిద్ర పట్టదు పిచ్చుడైపోతాడు కదా నువ్వు సమాధానానికి దాసుడు అయితే నీతో అసమాధానంగా ఉన్న వారితో సమాధాన పడేదాకా నువ్వు నిద్రపోవు నీకు నిద్ర పట్టదు అందుకని జకరియ గ్రంథంలో రాసి ఉంటుంది ఇది ఎక్కడుందో మీరు రెఫరెన్స్ కింద రాయండి జకరియ గ్రంథంలో రాసి ఉంటుంది సత్యమును సమాధానమును ప్రియముగా ఇంచుడి చెప్పండి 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 సత్యమును సమాధానమును ప్రియముగా ఇంచుడి దేని ప్రియంగా ఏర్చాలి లోకస్తుడు చికెన్ బిర్యానీ ప్రియంగా ఎంచుతాడు దేవుని రాజ్యం అది కాదు లోకస్తుడు భోజనం ప్రియంగా ఎంచుతాడు క్రైస్తవుడికి అది కాదు క్రైస్తవునికి ప్రియమేదో తెలుసా సమాధానంగా బ్రతకటం లోతుతో అబ్రహాముకు వివాదం వచ్చే పరిస్థితి వస్తే బా అబ్రహామ ఏమంటాడో తెలుసా మన బంధువులు మనం కలహపడకూడదు నువ్వు తూర్పుకి వెళ్తానంటే నేను పడమరికి నువ్వు పడబడికి వెళ్తానంటే నేను తూర్పుకి వెళ్తాను ఎంత సమాధాన పడ్డాడో తెలుసా ఆశ్చర్యం ఎందుకు తెలుసా అబ్రహము సమాధానమును వితికి వెంటాడినటువంటి వాడు అందుకనే అబ్రహాము గురించి వాక్యాలు ఏమైనా రాసిందో తెలుసా నేను ముగింపులు చెప్తాను నా దాసుడైన అబ్రహాము అంటాడు ఎందుకు అబ్రహాము సమాధానానికి దాసుడు రైట్ మూడవ మాట పరిశుద్ధాత్మ ఎందలి ఆనందం తప్పుడా క్రైస్తవుని జీవితంలో పరిశుద్ధాత్మలో ఆనందించడానికి దాసులు కావాలి కొంతమంది గంటల తరబడి న్యూస్ పేపర్కి దాసులు అవుతారు టీవీలో ఆ రాజకీయాలు ఈ రాజకీయాలు ఆ వార్తలు ఈ వార్తలు వాటికి దాసులు అవుతారు వాటిని వింటూ మరికొంతమంది భయంకరం సెల్ ఫోన్లో చూడకూడని అశ్లీలమైన భూతుబొమ్మలు చూసి వాటిలో ఆనందించాలని ప్రయత్నం చేస్తారు ఇంకొంతమంది సీరియల్కు సీరియల్ చూసి దానిలో ఆనందిస్తారు కానీ క్రైస్తవునిగా నీ జీవితం ఎలా ఉండాలో తెలుసా పరిశుద్ధాత్ముడే నీ ఆనందమయ్యి ఉండాలి ఎవరిని ఆనందమై ఉండాలి పరిశుద్ధాత్మలో గంతులేటివన్నీ ఆనందమై ఉండాలి ఏసైని గురించి లోక లోకాస్వార్థలు ఆయన పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి విన్నారా చెప్పండి చెప్పండి పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి యేసు ప్రభు వారు పరిశుద్ధాత్మలో బహుగా ఆనందించాడట ఎక్కడ రాసిందో లోక వార్తలో రెఫరెన్స్ కింద కామెంట్ బాక్స్లో రాయవు ఎందుకంటే మీరు కూడా కొంచెం మీ మెదడుకు మేత పెట్టాలని ఈ మూడు విషయాల్లోనూ దాసుడు అయితే క్రీస్తుకు దాసుడైనట్లు రైట్ క్రీస్తుకు దాసుడైన వాడు దేవుని దృష్టికి దేవుని దృష్టి దేవునికి ఇష్టడు మనుషుల దృష్టికి యోగ్యుడు బైబిల్లో ఇద్దరు చాలా మంది ఉన్నారు దేవునికి దాసులు అని పిలువబడినవారు ఒక వ్యక్తిని కూర్చి దేవుడే చెప్తాడు తన కొడుకుతో ఎవరిని కూర్చో తెలుసా అబ్రహాముని కూర్చి చూడండి అన్నమాట ఆది కాండం ఎస్ ఇరవై ఆరో వచ్చాయి ఇరవై ఆరో వచ్చాయి ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగో వచ్చినాం ఆ రాత్రి యహోవాతనికి ప్రత్యక్షమై నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను నేను నీకు ఉన్నాను కనుక భయపడకము నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింప చేసేదనని చెప్పాను మాట దేవుడు అంటాడు ఇస్సాకుతో ఇస్సాకుతో ఇస్సాకు తండ్రి అయిన అబ్రహామును గుర్చి ఏమంటాడంటే నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నిన్ను విస్తరింపచేసేదను చెప్దాం ఎమన్ అబ్రహాముని కూర్చి తన కొడుకుతో దేవుడిస్తున్న స్టేట్మెంట్ ఏంటో తెలుసా నీ తండ్రి నాకు దాసుడిగా బ్రతికాడు నీ తండ్రిని నీ తండ్రిని బట్టి అనకుండా నా దాసుడైన అబ్రహామును బట్టి నేను సారీ నేను ఆశీర్వదించి విస్తరింప చేస్తాను అని మాట్లాడాడు తమ్ముడా నువ్వు దేవునికి దాసునిగా బ్రతుకో నీ సంతానాన్ని నిన్ను బట్టి దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు దేవునికి దాసురాలిగా బ్రతుకు నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ పిల్లల్ని దేవుడు గుర్తుకు తెచ్చుకుంటాడు రా తల్లి నీ మనవ సంతానాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడయ్యా నువ్వు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళని జ్ఞాపకం చేసుకొని నిన్ను బట్టి వారిని ఆశీర్వదించి వారిని దేవుడు విస్తరింప గాక దేవుడు కొడుకుతో చెప్పాడు అతని తండ్రి ఎలాంటి చూడవు బైబిల్లో మరో చోట కొడుకు దేవునితో చెప్తాడు తన తండ్రి అలాంటి చూడవు విచిత్రం చూడండి మాటలు ఇందాకేమో సరే అది ఎక్కడ రాసిందో చూడండి రాజుల మొదటి గ్రంథం ఎస్ రాజుల అందరు మీ బైబిల్ తెరవండి చాలా విలువైన మాట సులోమాను తన తండ్రి అయినా ఎస్ తన తండ్రి అయిన దావిదును చెప్తూ ఇలా అంటాడు యుహోవా ఇజ్రాయలీలు దేవా నీ కుమారులు సత్ప్రవర్తనగా గలవారై నీవు నా ఎదుట నడిచినట్లు నా ఎదుట నడిచిన ఎడల నా దృష్టికి అనుకూలురై ఇజ్రాయేలీల మీద ఇజ్రాయేలీల మీద సింహాసనాసీనుడుగు వాడు నీ కొండక మానడని సెలవిచ్చితివి నీవు నీ దాసుడును నా తండ్రియునకు దావీదునకు ఇచ్చిన వాగ్దానమును స్థిరపరచును ఏమన్నాడు నీ దాసుడును నా తండ్రి దావీదికి ఇచ్చిన వాగ్దానాన్ని స్థిరపరచును అసలు చూడండి ఇక్కడ సులోమను తన తండ్రి కూర్చి చెప్తాడు దేవుడికి ఏమని నా తండ్రి నీకు దాసుడయ్యా ఏమంటాడు ఇక్కడ నీ దాసుడు నా తండ్రి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్థిరపరచు సులోమాన్ కూడా సులోమాన్ గారు ఎలా అనొచ్చు నా తండ్రి నీ దాసుడు అనలా ఏమన్నాడు నీ దాసుడు నాకు తండ్రి అంటే దావీది ఎలాంటి చూడంటే కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చాడు నిజమే కానీ కంటే ఎక్కువ మొదటి ప్రాధాన్యత దేవునికి ఇచ్చాడు బా అది చూసి అయ్యా మా తండ్రి నాకు దాసుడు కాలేదయ్యా మా అమ్మకు దాసుడు కాలేదయ్యా ఎప్పుడు పిల్లలు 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 భార్య భార్య కుటుంబం కుటుంబం అని కుటుంబానికి దాసుడు కాలేదయ్యా మొదటి నీకు దాసుడిగా బ్రతికిన తర్వాతే కుటుంబాన్ని గుర్తుకు తెచ్చుకున్నాడయ్యా అని తన తండ్రిని కూర్చి స్టేట్మెంట్ ఇస్తాడు హలో నా మాట నిన్ను కూర్చి కూడా నీ పిల్లలు అలాంటి మాట అందరుగా తమడా చెల్లి ఏసైక దాసులుగా బ్రతుకుతాం కూర్చున్నా లేచిన నాకు చెప్పే కదా నీటి వాగుల కొరకు దుప్పి తహతహలాడుతున్నట్లుగా కూర్చున్న లేచిన దేవుడు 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 ఆత్మీయత నీకు ఒక వ్యసనం కావాలి వాక్య ధ్యానం ఒక వ్యసనం కావాలి మోకాళ్ళ అనుభవం ఒక వ్యసనం కావాలి కన్నీటి ప్రార్థన ఒక వ్యసనం కావాలి గంటల తరబడి దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన వాక్యం వెళ్ళటం ఒక వ్యసనం కావాలి క్రీస్తుకు దాసునిగా బ్రతికే భాగ్యం మన ఒక్కొక్కరికి దైగల దేవుడు అనుగ్రహించునుగాక దేవానికి దాసునిగా బ్రతికేటట్లుగా దాసురాలిగా బ్రతికేటట్లుగా నన్ను ఆశీర్వదించవా అని అడుగుతావా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను కళ్ళు మూసుకోనండి సర్వశక్తి గల తండ్రి సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలకై స్తోత్రాలు అయ్యా ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ బోధించిన నేను అరుణోదయపు దినాన వర్తమానాలు వింటున్న ప్రతి కుటుంబం మీకు దాసులుగా మారాలయ్యా లోకానికి కాదు పాపానికి కాదు అపవిత్రత కాదు అక్రమానికి కాదు దైవభక్తి సంబంధమైన కార్యాలకు ఒక్కొక్క బిడ్డ దాసుడిగా బ్రతికే కృపదయచేయా ఎంతమంది ఆశపడి తీర్మానం చేసుకుంటున్నారు లోకపు వ్యసనాలు వారికి దూరమైపోవును గాక సెల్ ఫోన్ వ్యసనం దూరమైపోవును గాక అపవిత్రత ఏ సునామం పేరిట దూరమైపోవును గాక ఈ వాక్య విని ప్రతి బిడ్డ తన్ను తాను నీతికి అప్పగించుకునే కృప దయచేయండి ఈ దినమంతా బిడ్డల ప్రయాణాల్లో తోడుగా ఉండు ఉద్యోగ వ్యాపార స్థలాల్లో తోడుగా ఉండు ఏ కీడు అపాయం కలగకుండా కాపాడు రక్తపు ఉన్నాయి సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ ఏసునామం పేరిట ప్రార్థించి స్థుతించి పొంది ఉన్నాము తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన క్రీస్తు వారి దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుని సహవా మనకు సకల పరిశుద్ధులకు సదా థ్యాంక్ యూ కృపా సమాధానాలు మనందరికీ తోడైండునుగా